హెచ్ఎండిఏ అవినీతికి కేరాఫ్ అడ్రస్ గా మారిందా? చేతివాటానికి అలవాటు పడిన అధికారులు అడ్డగోలుగా అనుమతులిచ్చారా? కీలకమైన ఫైల్స్ మాయం వెనుక ఉన్నదెవరు? ల్యాండ్ కన్వర్షన్ లో అప్పటి పెద్దల వాటా ఎంత? భారీ ప్రాజెక్టుల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణల్లో వాస్తవముందా? ఓఆర్ఆర్ టోల్ టెండర్లపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించడం వెనుకున్న ఆంతర్యమేంటి?
దొంగలు దొంగలు కలిసి వెంచర్లేసుకుని ప్లాట్లు పంచుకున్నారని అవమానిస్తోంది కాంగ్రెస్ సర్కార్. పాపాల పుట్టలా కనిపిస్తున్న హెచ్ఎండిఏపై ప్రత్యేక దృష్టి సారించారు CM Revanth Reddy. Municipal administration and urban development శాఖను ముఖ్యమంత్రి తన వద్దే ఉంచుకోవడాన్ని బట్టి చూస్తుంటే ఆ శాఖలో 9.5 ఏళ్లలో జరిగిన అక్రమాలను తవ్వితీయాలన్న ఆలోచన కనిపిస్తోంది. అవినీతిని బయటికి తీయడమే కాదు, దాని వెనుక ఉన్న పెద్దల బండారం బయట పెట్టాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో హెచ్ఎండిఏలో కొంతమంది అధికారులు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లు సాగించుకున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. సీఎం రేవంత్ ఆదేశాలతో ఏసీబీ హెచ్ఎండిఏపై గట్టిగానే గురిపెట్టింది. First wicket director Shiva Balakrishna విచారణలో ఆయన అక్రమాస్తుల చిట్టా విప్పడంతో అక్రమాల్లో భాగస్వాములైన మిగిలిన అధికారుల్లో దడ మొదలైంది. ఏసీబీ ఎవరిపై ఎప్పుడు గురిపెడుతుందోనని గుండెలు గుప్పిట్లో పెట్టుకున్నారు అక్రమార్కులు. హెచ్ఎండిఏలో కొంతమంది అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు ఎప్పటినుంచో ఉన్నాయి. చేతులు తడిపితే చాలు ఏ పనైనా చేసి పెడతారనే విమర్శలు బహిరంగంగానే వినిపిస్తున్నాయి. అప్పట్లో ఇదే శాఖకు మంత్రిగా ఉన్నారు కేటీఆర్. 5 అంతస్తులకు పైబడిన అపార్ట్మెంట్లకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చారని శాఖ ఉద్యోగులు బాహాటంగా చర్చించుకుంటున్నారు. ఇక ల్యాండ్ కన్వర్షన్కు సంబంధించి ఇబ్బడి ముబ్బడిగా వసూలు చేశారనే టాక్ ఉంది. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో అపార్ట్మెంట్లకు కూడా ఎడాపెడా పర్మిషన్ ఇచ్చారంటే అవినీతి ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. ల్యాండ్ కన్వర్షన్ ఫైల్ హెచ్ఎండిఏకు చేరిందంటే ఓ అధికారి కనుసన్నల్లో చకచకా ఫైళ్ల కథంతా నడిచేదని, అన్నీ ఆయనే చూసుకునేవారని తెలిసింది. దాంట్లో బడా నేతకు 10% వాటా వెళ్లేదని హెచ్ఎండిఏలో మాట్లాడుకుంటున్నారు. అయితే అన్ని అనుమతులు ఆన్లైన్లో ఇవ్వాల్సుండగా కొన్ని వెంచర్లు, అపార్ట్మెంట్ల వివరాలు నమోదు చేయలేదు. ఆ రికార్డులు, వాటికి సంబంధించిన ఫైల్స్ దొరకకుండా మాయం కావడంతో అది ఇంటి దొంగల పనేనని అనుమానిస్తున్నారు. తాజాగా విజిలెన్స్ అధికారులు హెచ్ఎండిఏలో తనిఖీలు చేపట్టారు. దీంతోనైనా అన్ని వివరాలు బయట పడతాయో లేదో చూడాలి. ఓఆర్ఆర్ హెచ్ఎండిఏకు ప్రధాన ఆదాయ వనరు. టోల్ వసూళ్లతో ఏడాదికి 600 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అటువంటి ఓఆర్ఆర్ టోల్ వసూళ్లను ఓ ప్రైవేట్ సంస్థకు గత ప్రభుత్వం కట్టబెట్టింది. ఏకంగా 30 ఏళ్లకు లీజుకిచ్చింది. లీజు సంస్థతో ప్రభుత్వం 7,380 కోట్లకు ఒప్పందం చేసుకుంది. దీంతో ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం భారీగా పడిపోతుందని ప్రస్తుత సర్కార్ భావిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తుకు ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మొత్తం వ్యవహారంపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. తీగ లాగితే డొంక కదిలినట్లు హెచ్ఎండిఏలో అధికారుల లీలలు ఒక్కొక్కటిగా బయటపడబోతున్నాయి. హెచ్ఎండిఏలో కీలకంగా ఉన్న కొందరు అధికారులు అప్పట్లో అన్నీ తామే వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. కారు రేసింగ్ వ్యవహారంలో ప్రైవేట్ ఏజెన్సీకి హెచ్ఎండిఏ డబ్బులు ధారపోశారు. ఇలా ఒకటేమిటి, దర్యాప్తు చేసే కొద్దీ కొత్త విషయాలు బయటపడేలా ఉన్నాయి. మొత్తం మీద స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి హెచ్ఎండిఏపై సీరియస్గా దృష్టి సారించడంతో అధికారుల్లో వణుకు పుడుతోంది. డైరెక్టర్ శివబాలకృష్ణ అరెస్టుతో మిగిలిన అధికారులు తమ తప్పులు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారట. ఎక్కడా దొరకకుండా ఉండాలనే ఫైల్స్ మాయం చేశారనే డిస్కషన్ శాఖలో నడుస్తోంది. ఇప్పటికే కొందరు అధికారులు ప్రభుత్వం మారినా సీటు వదలట్లేదు అని కింది స్థాయిలో చర్చించుకుంటున్నారు. ఏదేమైనా హెచ్ఎండిఏలో అవినీతి అధికారుల భరతం పట్టి సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది.